తనకుమాలిన ధర్మం రాసిన వారు షేక్ అబ్దుల్లా వహాబ్ గారు. పూర్వం పర్షియా దేశంలో దిముష్కా అనే నగరాన్ని ఒక పాదుషా పాలిస్తూ ఉండేవాడు. ఒకసారి పొరుగుదేశపు రాజు అకారణంగా అతనిపై దండెత్తి వచ్చాడు. ఈ యుద్ధంలో తనకు జయం లభించినట్టయితే తన దేశంలోని భక్తులందరికీ బంగారు పుష్పాలు, బంగారు ఫలాలు దానం చేస్తానని పాదుషా మొక్కుకున్నాడు. యుద్ధంలో పాదుషా కోరినట్టే విజయం లభించింది. ఆ సంతోషంతో పాదుషా తన ఖజానాలో ఉన్న బంగారమంతా కరిగించి బంగారు పుష్పాలు, ఫలాలు తయారు చేయించమని ఉత్తరువిచ్చి తన వజీరుతో బంగారు ఫలపుష్పాలు స్వీకరించటానికి దేశంలో ఉండే భక్తులందరికీ ఆహ్వానాలు పంపండి అన్నాడు. చిత్తం, అలాగే పంపుతాను అన్నాడు వజీరు వినయంగా. ఈ వజీరు ఎంతో వివేకము, లోకజ్ఞానము కలవాడు. ఈ దాన ధర్మాలతో ఖజానా ఖాళీ అవుతుందని అతనికి తెలుసు. ఖజానా ఖాళీ కాగానే పొరుగుదేశపు రాజు మళ్లీ సైన్యాలను తరలించుకుని యుద్ధానికి వచ్చి ఈసారి అవలీలగా తన పాదుషాను జయిస్తాడు. అందుచేత ఏదో ఒక ఉపాయంతో పాదుషా తలపెట్టిన ఈ తనకుమాలిన ధర్మ కార్యాన్ని సాగకుండా చేయాలని వజీరు నిశ్చయించుకున్నాడు. రెండు మూడు రోజులు గడిచాక వజీరు పాదుషాను దర్శించి, మహాప్రభు, దేశం అన్ని మూలలా గాలించాను, ఒక్క భక్తుడైనా కానరాలేదు అని విన్నవించుకున్నాడు. ఏమి వింత, నువ్వు భక్తుల కోసం సరిగా ప్రయత్నం చేశావా? నాకు తెలిసి మన దేశంలో వెయ్యి మంది భక్తులున్నారు కదా అన్నాడు పాదుషా. మహాప్రభు, నిజమైన భక్తులు మీ బంగారాన్ని పరిగ్రహించరు, పరిగ్రహించేవారు భక్తులు కారు అన్నాడు వజీరు. పాదుషా నవ్వి, నేను తలపెట్టిన ఈ దానాలు మీకు సమ్మతం కానట్టుంది, కాని మీరన్నది ఎంతమాత్రమూ నిజం కాదు. పరిగ్రహించేవారు భక్తులు కారని నిరూపించండి అన్నాడు. చిత్తం, అలాగే అన్నాడు వజీరు. మన నగరానికి ఉత్తరంగా ఉన్న ఎడారిలో గొప్ప తపస్వి ఒకడు నివసిస్తున్నాడు. ఎంతో కాలంగా ఆకులు అలములు తిని అతడు జీవిస్తున్నాడు. అతను భక్తుడు కాడని మీరు నిరూపించాలి అన్నాడు పాదుషా. అందుకు వజీరు సమ్మతించాడు. పాదుషా మౌల్వీని వెంటపెట్టుకుని ఎడారిలో ఉన్న తపస్వి వద్దకు వెళ్ళాడు. తపస్వి ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రార్థన ముగియగానే పాదుషా అతనితో, మహాత్మా, మీకు అభ్యంతరం లేని పక్షంలో మీరు మా నగరానికి దయచేయాలి. అక్కడ మీ కొరకు ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తాము. మీ తపస్సుకు అవసరమైన సౌకర్యాలన్నీ అమర్చుతాము. మీరు దేనికోసమూ శ్రమపడనవసరం ఉండదు. మీ తపస్సు నిరంతరాయంగానూ నిర్విఘ్నంగానూ కొనసాగుతుంది. తమ సత్ప్రవర్తన సామాన్య ప్రజలకు అనుసరణీయంగా కూడా ఉంటుంది అన్నాడు.
పాదుషా అన్న మాటలు తపస్వికి ఏమాత్రం రుచించలేదు. అతను పెడముఖం పెట్టాడు. అప్పుడు మౌల్వీ అతనితో, మహాత్మా, పాదుషా వారి కోరికను తోసిపుచ్చకండి. మహమ్మద్ ప్రవక్త ఆచారానికి అది వ్యతిరేకం కాదని మీకు తెలుసు. ఆశ్రమం మీకు అనుకూలంగా లేని పక్షంలో మీ ఇష్ట ప్రకారం చేయవచ్చు అన్నాడు. ఆ మాటలు విన్న మీదట తపస్వి నగరానికి రావటానికి అంగీకరించి పాదుషా వెంట వచ్చేశాడు. తపస్వికి పాదుషా వారి ఉద్యానంలో సొంత మహలులో బస ఏర్పాటైంది. మహలు ఇంద్రభవనంలా ప్రశాంతంగా ఉన్నది. అతనికి పరిచర్యలు చేయటానికి అప్సరసల్లాంటి ఇద్దరు దాసీలను వజీరు నియమించాడు. తపస్వికి క్రమంగా ఈ జీవితంలో మాధుర్యం కనపడింది. రుచిగల ఆహారము, అందమైన బట్టలు, మధురమైన భక్ష్యాలు, అత్తరులు ఆయనకు అలవాటయ్యాయి. శరీరానికి ఉండిన నల్లకంపు వదిలి నిగనిగా మెరుస్తూ ఎర్రగా తయారైంది. పరిచారికల సౌందర్యం అతన్ని ఆకర్షించసాగింది. వారి ముంగురులు అతని మనస్సుకు సంకెళ్లయ్యాయి. తన ఎత్తు పారినందుకు వజీరు సంతోషించాడు. ఒక రాత్రి అతను పాదుషాను వెంటపెట్టుకుని రహస్యంగా ఆశ్రమానికి వచ్చాడు. తపస్వి బంగారు నగిషీలు గల పట్టుదెళ్లపై చేరబడి పరిచారికలతో సరాగాలాడుతూ పాదుషాకు కనిపించాడు. చూశారా మహారాజా, ఎంతటి మహాత్ముడు ఎలా దిగజారిపోయాడో! భక్తులకు బంగారమిచ్చి వారిని భగవంతుడికి దూరం చేసిన వాళ్ళమవుతాము. అందుచేత భక్తులకు ధర్మసత్రాలు ఏర్పాటు చేసి వారిని భక్తులుగానే ఉండనివ్వటం మంచిది అని వజీరు పాదుషాకు హితం చెప్పాడు. వజీరు సలహా మేరకు పాదుషా సువర్ణదానాలు కట్టిపెట్టి దేశంలో ధర్మశాలలు ఏర్పాటు చేశాడు. మాట్లాడు రామప్ప. రాసినవారు హెచ్ ఎం సత్యనారాయణ శెట్టి గారు. చిన్నప్పరెడ్డి, రామప్పరెడ్డి అన్నదమ్ములు, వ్యవసాయదారులు. వాళ్లకు చాలా కాలం బాగానే గడిచిపోయింది. అయితే ఒక ఏడు పంటలు పోయాయి. ఫలితంగా దేశంలో గొప్ప కాటకం పట్టి ప్రజలు కటకటలాడిపోసాగారు. పెద్ద పెద్ద ధనవంతులకే దిక్కులేకపోయిందంటే ఇక చిన్న సంసారులైన చిన్నప్ప సోదరుల మాట చెప్పేదేమిటి? చివరకు వాళ్ళు అటుకు గింజలు తిని కాలక్షేపం చేయవలసి వచ్చిన స్థితికి వచ్చింది. ఇలా ఉండగా ఒక రోజున ముసాబు పట్టింది. వాళ్ళు అటుకులు తెచ్చుకుని ఆరగిస్తూ ఉన్న సమయాన ఎదుటి ఇంటి అరుగు మీద ఒక రామచిలక కనిపించింది. అది వానకు తడిసి చలితో వణికిపోతున్నది. ఎక్కడకు ఎగిరిపోయే స్థితిలో లేదు. చిన్నవాడైన రామప్ప గమనించాడు, జాలిపడ్డాడు. అన్న అనుజ్ఞ తీసుకుని ఆ చిలుకను చేతపట్టుకుని వచ్చాడు. ఎండిన ఆకులు తెచ్చి మంటవేసి దాని శరీరమంతా వెచ్చచేశాడు. దానికి చలిబాధ కాస్త తగ్గటం చూసి తన వంతు అటుకు గింజలు కొన్ని చిలుక ముందర చల్లాడు. రామప్ప చేసిన సేవ వల్ల రామచిలుకకు చలిపోవటమే కాదు, ఆకలి కూడా తీరి వంట్లో జవసత్తువులు చేరుకున్నాయి. తేరుకొని స్థిమితపడిన తర్వాత ఆ రామచిలుక రామప్ప, నీకేమి కావాలి రామప్ప అంటూ మానవ భాషలో అడిగింది. రామప్ప ఆశ్చర్యపోయాడు. ఈ వింత చూసి బయట కూర్చున్న చిన్నప్ప లోపలికి వచ్చాడు. వెంటనే రామచిలుక, చిన్నప్ప చిన్నప్ప, నీకేం కావాలి చిన్నప్ప అని అడిగింది. అందుకు చిన్నప్ప, చిలుక చిలుక, నీది ఏ ఊరు? నీకు మనుషుల భాష ఎవరు నేర్పారు అని ఆత్రంతో ప్రశ్నించాడు. బదులుగా రామచిలుక, నేను మా పెద్ద చిలుకల గుంపులతో కలిసి ద్వీపాంతరం పోతున్నాను. వాన చేత రెక్కలు తడిసి ఎగరలేక ఈ ఇల్లు చేరుకున్నాను. నా జతగాళ్లు ముందు పోతున్నారు. నేను పోయి వారిని వెంబడించాలి. మీకేం కావాలో చెప్పండి అన్నది. అప్పుడు చిన్నప్ప, అయితే చిలుక, మేం బీద స్థితిలో పడిపోయాం. మా పేదరికం పోగొట్టగలవా అని అడిగాడు. అందుకు రామచిలుక, దానికేముంది, నేను ద్వీపాంతరం నుంచి మళ్ళీ ఆరు నెలలలో వస్తాను. అప్పుడు నీకొక వెండి ఆకు తెచ్చి పెడతాను. అది భద్రంగా ఉంచుకొంటివా నీకు ఇంట ఎప్పుడూ ధనం ఓలలాడుతుంది అని చెప్పింది. సరే అన్నాడు చిన్నప్ప. తర్వాత రామచిలుక, రామప్ప రామప్ప, నీకేం కావాలి రామప్ప అని చిన్నవాణ్ణి అడిగింది. అందుకు రామప్ప, చిలుక చిలుక, నాకు ఎల్లప్పుడూ మనసు సుఖంగా ఉండేటట్టు చేయగలవా అని అడిగాడు. అందుకు చిలుక, దానికే ఉంది, నేను ద్వీపాంతరం నుంచి ఒక రంగు ఆకు తెచ్చి ఇస్తాను. దాని పసరు నీ రుమాలు మీద చల్లి తలపైన పెట్టుకున్నావంటే అది అలా ఉన్నంతసేపు నీకు మనస్సు హాయిగా ఉంటుంది. నీ ముఖం చిరునవ్వుతో కలకలలాడుతుంది అని చెప్పింది. చిలుక ద్వీపాంతరం వెళ్ళింది. ఆరు నెలలు గడిచాయి. మళ్లీ వచ్చింది రామచిలుక. దాని నోటిలో రెండు ఆకులున్నాయి. ఒకటి వెండి ఆకు, రెండవది రంగు ఆకు. చిలుక తెచ్చిన రెండు ఆకులలో వెండి ఆకు చిన్నప్పకు, రంగు ఆకు రామప్పకు ఇచ్చి మరి వెళుతానన్నది. ఉండు ఉండు రామచిలుక, మా ఇంట భోజనం చేసి మరీ పోదుగాని అన్నారు అన్నదమ్ములు. అందుకు చిలుక, ఇప్పుడు కాదు, మరొకప్పుడు వస్తాలేండి. మా జట్టు ముందు పోతున్నది, నేను పోవాలి అని తొందరపడింది. అప్పుడు రామప్ప, పోనీ ఇవైనా తీసుకుని తిను అంటూ తన వద్ద ఉన్న అటుకు గింజలు కొన్ని చిలుకకు ఇచ్చాడు. రామచిలుక ఎగిరిపోయింది. చిన్నప్పారెడ్డి తన ఆకు పట్టుకెళ్లి ఊళ్ళో కంసాలికి చూపించాడు. అతడు ఆ ఆకు పరీక్ష చేసి, ఇది వెండి ఆకు, నీకెట్లా దొరికింది అని అడిగాడు. ద్వీపాంతరం నుండి చిలుక తెచ్చిన వృత్తాంతమంతా చిన్నప్పరెడ్డి పూసగుచ్చినట్టు చెప్పాడు. ఈ వర్తమానం ఆ నోటా ఆ నోటా పాకిపోయి గ్రామాధికారి అయిన హనుమంతరెడ్డి చెవుల పడింది. ఆయన చిన్నప్పను పిలిపించి ఆరా తీశాడు. హనుమంతరెడ్డికి సంగతి అంతా వెల్లడించాడు చిన్నప్ప.
అంతటితో ఊరుకోకుండా, మా తమ్ముడు రామప్ప వట్టి మూర్ఖుడు, చిలుక కోరుకుమన్నప్పుడు ఉత్త రంగు ఆకు మాత్రమే కావాలన్నాడు అని కూడా చెప్పాడు. గ్రామాధికారి రామప్పను పిలిపించి అతని వద్ద ఉన్న రంగు ఆకు చూశాడు. రామప్ప ముఖం మీద చిరునవ్వు కనిపిస్తూ ఉంది. సరే అనుకున్నారు నలుగురు. అప్పుడు హనుమంతరెడ్డి ధనవంతుడైన చిన్నప్పను చేరపిలిచి లాలించి, నా ఒక్కగానొక్క కూతురునిచ్చి నీకు వైభవంగా పెళ్లి చేస్తాను నాయనా, నా తర్వాత నా ఆస్తి అంతా నీవే తీసుకుందువు గాని మూర్ఖుడైన నీ తమ్ముడితో మాత్రం ప్రమేయం పెట్టుకోకు సుమా అని చిన్నప్పకు హితవు చెప్పాడు. చిన్నప్పకు చెప్పలేని సంతోషం పుట్టుకు వచ్చింది. గ్రామాధికారికి అల్లుడయ్యాడు. తాతల నాటి పూరిల్లు తమ్ముడికిచ్చేసి తను మామగారి భవనంలోనే నివాసం ఏర్పరచుకున్నాడు. మామగారు ముసలివాడవుతున్న కొద్దీ పొలాలు చూసుకునే పని అంతా చిన్నప్ప పాలపడింది. అయితే చిన్నప్ప వ్యవసాయంలో ఆరితేరినవాడు కనుక పాడి పంట వృద్ధి చేశాడు. ఇల్లు ధనలక్ష్మితోనూ ధాన్యలక్ష్మితోనూ కలకలలాడసాగింది. ఐశ్వర్యంతో పాటు చిన్నప్పరెడ్డికి గ్రామంలో గౌరవం ఎక్కువైంది. అక్కడ రామప్ప సంగతి చూద్దాం. పూర్వులు వదిలిన పూరి గుడిసెలోనే వానికి ఉనికి, చేతిలో ఎర్రని ఏగాని అయినా లేకపాయే. ఇక వ్యవసాయం చేసేదేమిటి? రోజల్లా కాయకష్టం చేసి గింజలు సంపాదించుకోవటం. తీరికప్పుడు పచ్చగడ్డి చెక్కుకొని కట్టెలు కొట్టి తెచ్చి విక్రయించి జీవనం సాగిస్తున్నాడు. అతనికి చింతలేమీ లేవు. సుఖంగా ఉండేవాడు. చిరునవ్వు ఎప్పుడూ ముఖం మీద కనిపిస్తూ ఉండేది. అయితే రామప్ప ముఖం మీద కనిపించే చిరునవ్వు సామాన్యమైంది కాదు, అది మహిమగలది. రామప్ప ఎక్కడ ఉంటే అక్కడ అతని నోటి వెంట మాట వస్తే చాలు అందరకు మనస్సు హాయిగా ఉండేది. అతను ఉన్న దగ్గర రోగులకు వ్యాధులు నయమయ్యేవి, ప్రజలు కష్టాలు మరిచేవారు. ఈ రహస్యం కనిపెట్టిన లోకులు రామప్పను తమ ఇళ్లకు తీసుకుపోయి మాట్లాడు రామప్ప అని బతిమిలాడి పలకరించి మేలు పొందుతూ ఉండేవాళ్లు. ఇలా ఉండగా పట్టపురాజు గారికి పుట్టినరోజు వచ్చింది. ఆ రోజున తమ క్రింది గ్రామాధికారులంతా రావాలని ఉత్తరువైంది. ఇప్పుడు చిన్నప్ప తనే గ్రామాధికారి అయ్యాడు కదా. చిన్నప్పరెడ్డి గొప్పగా అలంకరించుకున్నాడు. అతని భార్య ఏడు వారాల నగలు సింగారించుకున్నది. ఈ విధంగా తయారైన చిన్నప్పరెడ్డి భార్య సవారీ బండి ఎక్కి కూర్చున్నారు. వాళ్ల బండి ఒక అడవిలో నుంచి వెళుతున్నది. దారిలో దొంగల గుంపు నాయకుడు ఒక ముసలివాని వేషంతో అక్కడికి వచ్చి జ్యోతిష్యుడిలాగా నటించాడు. వాడు అడిగే ప్రశ్నలకు చెప్పే జవాబులకు చిన్నప్పరెడ్డి ఆశ్చర్యభరితుడయ్యాడు. స్వామి, మీ వద్ద నస్యముంటే వేయించండి అంటూ చెయ్యి చాచాడు వాడు. గొప్ప కొద్దీ చిన్నప్ప వెండికట్లు వేసిన నస్యం డబ్బా తీసి వృద్ధుడి చేతిలో వేశాడు. వృద్ధుడు చిన్నప్పను దీవిస్తూ ఒక చిటికెడు పొడి పీల్చి రెండు తుమ్ములు తుమ్మాడు. అప్పుడు వెనక దాగి ఉన్న నలుగురు దొంగలు ముందుకు వచ్చారు. చిన్నప్పకు భార్యకు భయం వేసింది.
ముసలివాడు ఏమీ తెలియని వాడిలాగా దిక్కులు చూస్తూ ఉన్నాడు. అంతలో నలుమూలల నుంచి దొంగలు బిలబిలమంటూ వచ్చి చుట్టేసి నగా నట్ర లొడ్డు లొసుగు వప్పచెపుతారా లేదా అంటూ తళతళ మెరిసే కత్తులు ఝుళిపించారు. చేసేది లేక చిన్నప్ప తమ వద్దనున్నదంతా దొంగలపాలు చేసి కట్టుబట్టలతో ఒక పల్లె చేరుకొని పేదరాశి పెద్దమ్మ ఇంటిలో దిగాడు. ఇలా ఉండగా ఆ దేశపు రాజుకు ఒక్కర్తే కూతురు. తగిన అల్లుడు కోసం చారులను అన్ని దిక్కులకు పంపించాడు రాజు. కాని లాభం లేకపోయింది. అందుచేత రాజు రాణి విచారగ్రస్తులై ఉన్నారు. ఈ సమయంలో ఫలానా రామప్ప ఎవళ్ళికైనా విచారం పోగొట్టగలడని రాణిగారితో ఎవరో చెప్పారు. వెంటనే అతనిని పిలిపించమని రాజాజ్ఞ అయింది. రాజాజ్ఞ మీరలేక రామప్ప నడుముకు ఒక తెల్లటి వస్త్రం కట్టి పైన ఒక తుండుగుడ్డ వేసుకుని తలకు రంగు ఆకు రుమాలు చుట్టుకొని సాపాటి కర్ర చేతితో పట్టుకుని రాజమహలుకు చేరుకున్నాడు. చేరుకునేసరికి రాజనగరు దర్బారు అతివైభవంగా నడుస్తున్నది. రామప్ప వెళ్లి రాజదర్శనం చేసుకున్నాడు. రామప్ప నవ్వు ముఖం చూడగానే రాజుకు సంతోషం పుట్టింది. సరే, రేపు మాట్లాడదాం అన్నాడు రాజు. రామప్పకు ఒక గది ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. మార్గాయాసం చేత రామప్పకు నిద్ర పట్టేసింది. రాజు కోరిక మీదట మరొక వారం రోజుల వరకు రామప్ప అక్కడే ఉండిపోవలసి వచ్చింది. అంతలో రాజకుమారికి తగిన వరుడు లభించినట్టు వార్త వచ్చింది. అప్పుడు రాజుగారు, రామప్ప, మా అమ్మాయి పెళ్లి చూచి మరీ వెళుదువుగాని ఉండిపో అన్నారు. సరే అన్నాడు రామప్ప. రామప్ప ఒకనాడు స్నానం చేస్తూ ఉండగా సేవకుడు ఒకడు, ఈ పాడు రుమాలు కట్టుకుని వెళితే అంతఃపురంలో అందరికీ అవమానం కదా అని తలచి రామప్పకు తెలియకుండానే గట్టుమీది ఆ రంగు ఆకు రుమాలు తీసి దాచివేశాడు. స్నానమయ్యాక రామప్ప, నా రుమాలు ఏది అని వాడిని అడిగాడు. అందుకు నౌకరు, రాజుగారి దయ నీపైన ఉంటే ఆ పాడు రుమాలు నీకెందుకయ్యా, అది ఏటులో కొట్టుకుపోయింది, మహారాజుగారినడిగి మంచి రుమాలు తెచ్చుకో అన్నాడు. రామప్ప విచారంతో నగరుకు వెళ్ళాడు. ఈ సమయాన నగరులో గందరగోళమైంది. పెళ్లివారు తరలి వస్తుంటే పెళ్లికొడుక్కు పులి వచ్చి గాయం చేసిందని, పరివారం చెదిరిపోయారని, తన రుమాలు లేకపోవటం వల్ల రాజుకే ముప్పు వచ్చిందని గ్రహించి రామప్ప విచారంతో మళ్లీ ఏటిగట్టుకు పోయి నిస్పృహతో అక్కడ పడిపోయాడు. అలా పడిపోయి ఉన్న రామప్ప ముఖం మీద ఒక స్త్రీ నీళ్లు చల్లి ఒక పాత రుమాలుతో తుడిచి ఉపచారాలు చేయసాగింది. పాతదైతే అయింది, ఈ రుమాలు తలకు చుట్టుకో, వేడి తగ్గుతుంది అన్నది ఆమె. రామప్ప కొంచెం తేరుకోగానే ఆమె తన వదినగారని, ఆమె పక్కన ఉన్నతను తన అన్న చిన్నప్పరెడ్డి అని గుర్తించాడు. అయితే సిగ్గుచేత చిన్నప్ప తమ్ముణ్ణి పలకరించలేదు. రామప్ప ఆమెను కుశల ప్రశ్నలు వేయగా దారిలో దొంగల వల్ల తమకు పట్టిన గతి అంతా వలపోసుకున్నది. మాటల సందర్భంలో తనకు రేవుగట్టున ఈ రుమాలు దొరికిన సంగతి కూడా చెప్పింది.
రుమాలు తలకు చుట్టుకోవటంతో రామప్ప ముఖం మళ్ళీ ఇప్పుడు వికసించింది. అది తన రంగు ఆకు రుమాలేనని రామప్ప తెలుసుకున్నాడు. అతని అన్నా వదినా సకలము పోగొట్టుకున్నారు. ఆకలి దప్పులతో కన్నులు మూతపడుతున్నవి. అప్పుడు వారిద్దరికీ రామప్ప మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. వారికి తినటానికి ఏదైనా తీసుకువద్దామని నగరం కేసి బయలుదేరాడు. అంతలో ఒక చారుడు పరిగెత్తి వచ్చి, బాబూ, రాజావారు రమ్మంటున్నారు తమరిని అంటూ వేగిరపెట్టాడు. తీరా రామప్ప అక్కడికి వెళ్ళేసరికి పులి కరిచింది పెళ్లి కొడుకును కాదని ఒక సేవకుణ్ణి అని తెలిసింది. అంతా సవ్యంగానే ఉంది. పెళ్లివారి పల్లకి వస్తున్నట్టు కబురు తెలిసింది. అందరూ సంతోషించారు. రామప్పను చూడగానే రాజుగారు, ఎంతసేపు ఎక్కడున్నావు రామప్ప అన్నారు. ఏటికి స్నానానికి వెళ్ళాను ప్రభు అన్నాడు రామప్ప చిరునవ్వు నవ్వుతూ. అక్కడ నా అన్న వదిన చిక్కులో ఉన్నారు అని కూడా చెప్పాడు. వెంటనే రాజుగారు పల్లకి పంపించి చిన్నప్పను భార్యను రప్పించారు. రాజుగారి కుమార్తెకు వైభవంగా పెళ్లి జరిగింది. రామప్పకు చిన్నప్పకు ప్రభువువారు విలువైన బహుమతులిచ్చారు. తర్వాత అన్నదమ్ములిద్దరూ వాళ్ల ఊరికి ప్రయాణమయ్యారు. రామప్ప తన వంతు బహుమతులన్నీ అన్నకే ఇచ్చి, అన్నయ్య, నాకు పెళ్ళామా పిల్లలా, ఇవేం చేసుకుంటాను అని చెప్పి సోదరుడికే ఇచ్చివేశాడు. మళ్ళీ రామప్ప తన తాతల నాటి పూరిగుడిసె చేరుకుని సుఖంగా ఉంటున్నాడు. ఇలా ఉంటూ ఉండగా మరికొద్ది రోజుల కల్లా ఆనాటి రామచిలుక మళ్ళీ ఇక్కడికి వచ్చింది. రామప్ప, రామప్ప, మాట్లాడు రామప్ప, రంగు ఆకు మంచిదా వెండి ఆకు మంచిదా అని అడిగింది. అందుకు రామప్ప, తోటకు రంగు ఆకు మంచి, ఇంటికి పిల్లలు పాపలు మంచి, చింతలేని ఇల్లు అన్నిటికీ మంచి అని బదులు చెప్పాడు. చిలుక సంతోషంతో అతనిని దీవించి తన దారిన అది వెళ్ళిపోయింది. ఆ తర్వాత చిన్నప్పకు జ్ఞానం వచ్చింది. తన అత్యాశ తనకే పాఠం చెప్పిందని గ్రహించాడు. తమ్ముణ్ణి తిన్నగా చూడక నిరసించినందుకు ఎంతో నొచ్చుకున్నాడు. చిలుక చెప్పిన మాటలలో అంతరార్థం గుర్తించి వెంటనే తమ్ముణ్ణి చేరదీసుకుని ఆదరించాడు. అంతటి నుండి అన్నదమ్ములిద్దరిలో భేదభావాలు ఎక్కువ తక్కువలు కనిపించలేదు లోకానికి.